ఇక చైనాలో కోవిడ్ మాదిరి కొత్త వైరస్ పరిశోధకులు గుర్తించారంటూ సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ కథనం. ఇక చైనాలో కోవిడ్ మాదిరిగా ఉన్న కొత్త వైరస్ను పరిశోధకులు గుర్తించారు. ఇది జంతువుల నుంచి మానవులకు సంక్రమించే ముప్పు ఉన్నట్లు భావిస్తున్నారు. గబ్బిలాలలో గుర్తించిన ఈ కొత్త వైరస్ను HKU5 కోవో 2గా పేర్కొన్నారు. ఇది కోవిడ్-19కి కారణమైన సార్స్ కోవో 2ను పోలి ఉన్నట్లు పరిశోధనలో గుర్తించినట్లు హాంకాంగ్కు చెందిన సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పత్రిక తన కథనంలో పేర్కొంది. ఇక గబ్బిలాలలో కరోనా వైరస్లపై విస్తృత పరిశోధనలు చేసే బ్యాట్ ఉమెన్గా పేరొందిన ప్రఖ్యాత వైరాలజిస్టు సియో జాంగ్లీ ఈ పరిశోధన బృందానికి సారథ్యం వహించారు. ఇందులో గాంగ్జూ ప్రయోగశాల, గాంగ్జూ అకాడమీ ఆఫ్ సైన్సెస్, వుహాన్ విద్యాలయంతో పాటు వుహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి చెందిన శాస్త్రవేత్తలు భాగస్వాములుగా ఉన్నారు. ఈ పరిశోధనకు సంబంధించిన పరిశోధనా పత్రం సెల్ జర్నల్లో సమీక్షకు ఉంచినట్లు కథనంలో పేర్కొన్నారు. ఈ వైరస్ మెర్బుకో వైరస్తో పాటు ప్రాణాంతక మెర్స్ కోవో ఉపకరణానికి చెందినదిగా పరిశోధకులు గుర్తించారు. ఇది HKU5 corona virus సంతతికి చెందినదిగా పేర్కొన్నారు. ఈ వైరస్ను తొలుత హాంకాంగ్లోని జపనీస్ పిపిస్ట్రెల్ రకం గబ్బిలాలలో గుర్తించారు. ఇక తాజా పరిశోధన ప్రకారం HKU5 అలాగనే కోవో 2 నేరుగా లేదా మధ్యమ జీవుల ద్వారా మనుషులకు వ్యాపించే అవకాశం ఉన్నట్లు ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఈ వైరస్ సామర్థ్యం కోవిడ్-19తో పోలిస్తే తక్కువేనని స్పష్టం చేశారు.